హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో చేపల పులుసు చాలా క్విక్గా ఈజీగా ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. వీడియోస్ కూడా పెట్టి చాలా రోజులైంది. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటానండి. మన యూట్యూబ్ ఛానల్ చిన్న ఇష్యూ వచ్చింది, సో అందువల్ల వీడియోస్ అనేవి ఆపాను. సో బట్ ఇప్పుడైతే రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఛానల్లో జాయిన్ అయ్యి నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ అవ్వండి. అదే కాకుండా మనకి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే రెగ్యులర్గా నా వీడియో అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయండి. సో చూడండి, ఇవి మనకి గులివిందలండి, ఎర్ర గులివిందలు. సో పైన పొట్టు తీసేసి సైడ్ రెక్కలు అన్నీ తీసేసి చాలా నీట్గా క్లీన్ చేసుకుని పసుపు ఉప్పు పెట్టి కడుక్కుని క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే చాలా ఫాస్ట్గా రెసిపీ అయిపోవాలండి. నాకు చిన్న పాప ఉంది, దాంతో ఫాస్ట్గా అవ్వడం నాకు చాలా బెటర్ సొల్యూషన్ అన్నమాట. సో ఇది నాకు చాలా ఫాస్ట్ సొల్యూషన్ అని నేను తెలుసుకున్నాను. సో అందుకే ఈ ట్రయల్ నేను ట్రై చేస్తున్నాను. సో ఇది ఆల్రెడీ నేను చేశాను, చాలా బాగా వచ్చింది. సో అందుకనే మీకు కూడా చెప్తున్నానండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో ముందుగా ఏంటంటే ఇలా చేపల్ని నేను క్లీన్ చేసుకుని నీట్గా ఉంచుకున్నానండి. సో దీంట్లో కొంత పసుపు, చిటికెడు పసుపు, జస్ట్ ఒక స్పూన్ అండి ఇది పసుపు వచ్చేసి. అదే కాకుండా ఒక స్పూన్ సాల్ట్ అండి. అదే కాకుండా మనకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. సో దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుంటానండి నేను నీట్గా. సో మిక్స్ చేసేసుకున్నాను కదండి, ఇది ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ క్విక్ అండ్ ఈజీ చేపల పులుసు రెసిపీకి కావాల్సిన పదార్థాలు. సో ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి, ఒక 3 పెద్ద ఉల్లిపాయలండి, వాటిని పేస్ట్గా చేసుకుని ఉంచుకున్నాను. సో అదే కాకుండా కొత్తిమీర, టొమాటో పేస్ట్, ఉల్లిపాయలు, ఇది అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు. సో ఇవన్నీ వేసి చక్కగా కచ్చబిచ్చగా నీట్గా మనకి చేసుకున్నానండి. సో పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాను. అదే కాకుండా కరివేపాకు రెడీగా ఉంచుకున్నానండి. సో చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఉంచుకోవాలండి దీనికి. సో అన్నీ రెడీగా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ హీట్ చేసుకుని ఆయిల్ వేసుకోవాలి. సో చేపల పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి. నార్మల్గా కర్రీస్ కన్నా చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుందండి. సో మనకైతే మ్యారినేషన్ వచ్చేసి కనీసం ఒక 10 నిమిషాల నుంచి పావు గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ ముక్కలకి ఉప్పు కారం అన్నీ కూడా బాగా పడతాయండి. సో ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేద్దాము. చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ ఎక్కి నీట్గా బబుల్స్ వస్తున్నాయి. సో ఈ టైంలో కొంచెం స్లోగా జాగ్రత్తగా ఉల్లిపాయ ముద్ద అనేది వేసేసుకోవాలి.
మనకి వంట క్విక్గా అయిపోవాలంటే ఇలా ఉల్లిపాయ ముద్ద వేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుందండి. సో చూడండి, ఇది బాగా దోరగా వేగాలి. మనకు ఆనియన్స్ ఎలా అయితే గోల్డెన్ కలర్ వస్తుందో సో అలా ఇది కూడా మనకి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేగనివ్వాలి. సో ఇప్పుడే ఇందులో ఏది వేయకూడదండి, కొంచెం మగ్గే వరకు వెయిట్ చేయాలి. సో ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే యాక్చువల్గా పాతప్పుడు ఏంటంటే ఆనియన్స్ కొంచెం వేసుకున్నాక అప్పుడు లైట్గా ఉల్లిపాయ ముద్ద, పచ్చిమిర్చి సో అవన్నీ వేస్తాను. సో ఇప్పుడు ఇలా ఏంటంటే దీంతో ఇలా చేయడం వల్ల కొంచెం మనకి గ్రేవీ ఇలా చక్కగా వస్తుంది, బాగుంటుంది కూడా, చాలా క్విక్గా అయిపోతుంది. ఆనియన్స్ కోసుకోవాలి అదంతా శ్రమ ఉండదండి, చక్కగా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని అయితే బాగా వేగనిద్దాం, వేగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, మనకి నీట్గా వేగిపోయింది కదా ఆనియన్ పేస్ట్. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. సో వేసుకున్నాను కదా. సో వేసుకున్నాక దీన్ని బాగా ఈ ఆనియన్ పేస్ట్లో బాగా మగ్గనివ్వాలండి. సో మనకి చేపలు తింటే, గులివిందలు తింటే ఒమేగా ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ ఉంటుందండి. దీంట్లో ఉండే ఆయిల్ అనేది కాడ్ లివర్ ఆయిల్ అనేది హెల్త్కి చాలా బెనిఫిట్ ఉంటుంది. సో చాలా మంచిది, రెగ్యులర్గా తీసుకుంటే కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో అందుకనే ఫిషెస్ ఇప్పుడు మనకి చికెన్ అంటే ఇంజెక్షన్స్ అవి చేస్తారు కదండి. సో అలా కాకుండా ఇదేంటంటే మనకి నాటుకోడి ఎలానో సో చేప కూడా అంతే అండి. ఇవి మనకి సముద్రం చేప అంటే మనకి నాటుకోడి ఎంత బలమో సో సముద్రం చేప కూడా అంతకన్నా ఎక్కువ బలం అండి మనకి. సో అందువల్ల ఏంటంటే ఫిషెస్ తీసుకోవాలి, రెగ్యులర్గా తీసుకుంటే స్కిన్కి మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో చూడండి, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగుతుంది. సో ఈ టైంలోనే నేను మిర్చి కూడా వేసేసుకున్నాను. సో మిర్చి కూడా కొంచెం దూరగా వేగుతుంది కదా, మరీ ఎక్కువ వేయకూడదండి, కొంచెం వేగితే చాలు. అందుకనే నేను ఆనియన్స్ వేసినప్పుడు వేసుకోకుండా సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు వేసుకున్నాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి చేపల పులుసు వండేటప్పుడు ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. సో చూడండి, బాగా వేగనిద్దాం దీన్ని. సో వేగే వరకు వెయిట్ చేద్దామండి. చూడండి, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. సో ఈ టైంలోనే నేను టమాటో జ్యూస్ కూడా వేసేసుకుంటున్నాను. మనం ఏదైతే టొమాటో ప్యూరీ ఉందో సో టొమాటో ప్యూరీ కూడా వేసేసుకుంటున్నాను. సో ఆల్రెడీ మనము చేపల్లోని ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాం కాబట్టి దీంట్లో స్పెషల్గా వేసుకోక్కర్లేదండి. సో ఒకసారి చేపలు వేసాక దాని టేస్ట్ బట్టి మనం వేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే చూడండి, ఇదైతే బాగా వేగాలి.
మనకి టొమాటో ప్యూరీ కూడా వేగిపోతుంది కదండి. ఈ టైంలోనే మనకి ఇది కరివేపాకు అండి, కర్రీ లీఫ్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాము. సో కర్రీ లీఫ్ అనేది కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే ఫ్లేవర్ బాగా దిగుతుందండి. ఆయిల్లో ఫ్రై అయ్యే కన్నా ఇలా టొమాటోలో ఫ్రై అయితేనే బాగుంటుంది. సో చూడండి, టొమాటో ప్యూరీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది మనకి. సో చూడండి, ఈ రెసిపీకి నాకు టైం అయితే ఇంచుమించు ఒక 10 మినిట్స్ లోపే అయిపోతుందండి. సో చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకుందాము. పులుసునైతే బాగా మరగనిద్దామండి. సో చూడండి, పులుసు వేసాను కదా, సో ఇది బాగా మరగాలి. ఇది మరుగుతూ ఉంటే అప్పుడు చేపలు వేసుకుని కలుపుకుని అప్పుడు మనం టేస్ట్ చెక్ చేసుకుని, నేనైతే లెక్కగా వేసుకున్నాను కారం ఉప్పు కాబట్టి సరిపోతుంది. సో ఇప్పుడు ఇది కన్సిస్టెన్సీ కొంచెం థిక్నెస్ ఉంది కాబట్టి లైట్గా వాటర్ వేసుకుంటే బాగుంటుందండి. మనకి కన్సిస్టెన్సీ థిక్నెస్ కూడా ఉల్లిపాయ ముద్ద అలా వేయడం వల్ల వచ్చింది. సో ఇప్పుడు ఇదైతే బాగా మరగాలి, చాలా బాగా మరగాలండి. సో ఇప్పుడు పొంగు వస్తుంది కదా, సో బాగా మరిగి ఆ మరిగేటప్పుడు చేపలు తీసి వేసేసుకోవడమే. మనకు ఆల్రెడీ చేపలు మ్యారినేషన్ అయిపోయి ఉంటాయి. సో ఫ్రిడ్జ్లో ఉన్నవి తీసేద్దాం. మనకి చూడండి, సో ఇలా మరుగుతున్న దాంట్లోనే ఈ చేపలు అనేవి వేసేసుకోవాలండి. సో ఎందుకంటే మధ్యలో ఒక్కసారి మనకి కారం చెక్ చేసుకోవాలి అంటే మరీ మరిగాక కాకుండా, సో కొంచెం మరిగాక ఇలా వేసేసుకుని కలిపేసుకుంటే ఒక 2 మినిట్స్ ఆగి మనము ఇప్పుడు కలిపినట్టు మీరు నెక్స్ట్ కలపద్దండి. సో చూడండి, సో ఇది మరుగుతుంది కదా, ఒక్క నిమిషం మరగనిచ్చి అప్పుడు ఉప్పు కారం అన్నీ టేస్ట్ చెక్ చేసుకోవచ్చండి మీరు. నేను ఒక 1 మినిట్ తర్వాత చెక్ చేసుకున్నానండి. సో 1 మినిట్ తర్వాత చెక్ చేసుకుంటే కొంచెం కారం అయితే తగ్గింది. సో కారం తగ్గింది, ఉప్పు కొంచెం తగ్గింది లైట్గా. సో చిటికెడు ఉప్పు, కొంచెమే ఉప్పు వేసుకుని కొంచెం ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. సో ఇప్పుడైతే దీన్ని బాగా మరగనివ్వాలి, సిమ్లో పెట్టి నీట్గా మరగనిద్దాము. సో మరిగితే చక్కగా టేస్ట్ అద్దిరిపోతుందండి. చూడండి, మనకి చక్కగా ఉడికిపోయింది, నీట్గా మరిగిపోయింది పులుసు. సో ఇప్పుడు ఈ టైంలోనే నేను కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. సో చాలా బాగుంటుందండి. సో వేసేసుకుని ఒక్క నిమిషం ఉంచేసుకుని దింపేసుకోవడమేనండి. సో చూసారు కదా, నేను ఎక్కడా కూడా కదపకుండా ఉంచడం వల్ల సో చక్కగా చేప కూడా విరగకుండా ఉంది. సో ఇదేనండి మనం తయారు చేసుకున్న చేపల పులుసు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో చూసారు కదండి, చక్కగా ఎలా మరుగుతుంది. సో నీట్గా చేప ముక్క ఎక్కడా కూడా విరగకుండా చాలా అద్భుతంగా వచ్చింది రెసిపీ అనేది. చూసారు కదా, నాకు ఈ రెసిపీ చేయడానికి 10 మినిట్స్ కంటే ఎక్కువసేపు పట్టలేదండి, ఇంచుమించు 10 మినిట్స్ పట్టింది. అన్నీ రెడీగా పెట్టుకుంటే 10 మినిట్స్లో అయితే అయిపోతుంది ఈజీగా మనకి.
వేగడానికి అన్నిటికీ కూడాని. సో ఇట్టే క్విక్గా అయిపోయే రెసిపీ ఏదైనా ఉంది అంటే ఇలా చేసుకుంటే చేపల పులుసేనండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఇచ్చి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ చేయండి. సో నేను మళ్ళీ ఇంకొక లైవ్లో మళ్ళీ మీట్ అవుతానండి. ఖచ్చితంగా లైవ్ అయితే జాయిన్ అవుతాను. సో ఆ రోజు మీకు ఆల్రెడీ నోటిఫికేషన్ అంటే అప్డేట్ అనేది ఇస్తాను. సో తప్పకుండా జాయిన్ అయ్యే ఇంట్రెస్ట్ ఎవరైనా ఉన్నారనుకుంటే సో లైవ్లో జాయిన్ అవ్వచ్చండి. సో ఇంతవరకు చెప్పిందంతా విన్నారు కదండి. సో విన్నారు కాబట్టి ఎవరైనా లైవ్ జాయిన్ అవ్వాలనుకుంటే లైవ్ జాయిన్ అయ్యండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకో మరో మంచి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so.